చూడండి రైతు మిత్రులారా, మనము ఈరోజు సోయాబీన్లో గడ్డి మందు కొట్టడానికి రావడం జరిగినది. ఇది యూపీఎల్ ఐరిస్. చూడండి మిత్రులారా, ఇలా రెండు కెమికల్స్ ఉన్నాయి. ఈ రెండు కెమికల్స్ వలన మనం సోయాబీన్లో ఉన్నటువంటి అన్ని రకాల కలుపులను కూడా నివారించవచ్చు. ఇది యూపీఎల్ కంపెనీ ఐరిస్. రైతు మిత్రులారా, మనము సోయాబీన్ విత్తిన తరువాత ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యన ఉపయోగిస్తే చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి నేను సోయాబీన్ వేసి ఈ రోజుకి ఇరవై ఒకటవ రోజు అవుతుంది. ఈ ఇరవై ఒకటవ రోజు నాడు నేను తీసుకొచ్చినటువంటి గడ్డి మందు వచ్చేసి ఇది యూపీఎల్ కంపెనీ వారి ఐరిస్. ఇది ఒక ఎకరానికి మనము నాలుగు వందల ఎంఎల్ ఉపయోగించాలి. ఉపయోగించే ముందు కొద్దిగా ఆ బాటిల్ మనం షేక్ చేయాలా రైతు మిత్రులారా. ఈ విధంగా మనం షేక్ చేసిన తర్వాత దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ ఈ యూపీఎల్ ఐరిస్ అనే కలుపునాశాన్ని వాడుకోవాలా. మనం ఎనిమిది నుండి పది పంపులు మినిమం, అంటే మినిమం ఒక ఎనిమిది పంపులు ఒక ఎకరానికి చేసుకోవాలా రైతు మిత్రులారా. నేను పది పంపులు చేసుకుంటున్నాను కాబట్టి ప్రతి ఒక్క స్ప్రే పంపుకు నలభై ఎంఎల్ పోసుకుంటున్నాను. మనకున్నటువంటి కొలజడిలో ఈ యూపీఎల్ ఐరిస్ అనే కలుపునాశిని ఒక నలభై ఎంఎల్ పోసుకున్నాను. ఈ నలభై ఎంఎల్ పోసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని నేను మనకు ఉన్నటువంటి బ్యాటరీ స్ప్రేయర్లో పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఒక నలభై ఎంఎల్ పోస్తున్నాను రైతు మిత్రులారా. ఇక్కడ సోయాబీన్లో అన్ని రకాల కలుపులను, గడ్డిలను నశింపచేయడానికి ఉపయోగిస్తున్నాము కాబట్టి ఇది మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇది U P L Iris company, branded company. చూడండి మిత్రులారా, నేను పొద్దు పొద్దున్నే ఐదు గంటలకే ఇక్కడికి రావడం జరిగినది. మనకున్న సోయాబీన్ పంటలో మనం ఈరోజు స్ప్రే చేయడానికి రావడం జరిగినది. ఇప్పుడు మనం ఈ నలభై ఎంఎల్ను స్ప్రేయర్ పంప్లో పోసిన తర్వాత మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని ఒక బకెట్ సహాయంతో తీసుకొని ఆ నీటిని స్ప్రేయర్ పంప్ యొక్క మూతి వద్దకు వచ్చే వరకు పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. ఈ విధంగా మనము స్ప్రేయర్ పంపు యొక్క మూతి వరకు నీరు వచ్చే వరకు నీటిని పోస్తూనే ఉండాలి రైతు మిత్రులారా.
చూడండి రైతు మిత్రులారా, మనం సోయాబీన్ విత్తిన ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్య కొట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అందులో ఇది యూపీఎల్ కంపెనీ కాబట్టి ఇది బ్రాండెడ్ కంపెనీ, ఉత్తమమైన కంపెనీ, మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. దీన్ని రెండు రకాల ఇక్కడ కెమికల్స్ అనేటివి ఉన్నాయి కాబట్టి సోయాబీన్లో వచ్చే అన్ని రకాల కలుపులను, గడ్డిలను ఇది నశింపచేస్తుంది రైతు మిత్రులారా. ఇది ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ ఉపయోగించాలి. మనం ఒక ఎకరానికి ఎనిమిది నుండి పది స్ప్రే పంపులు చేసుకోవాలా రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను ఇప్పుడు పొద్దు పొద్దునే ఐదు గంటలకు రావడం జరిగినది. ఇక్కడ సోయాబీన్లో చాలా రకాల కలుపులు, గడ్డులు అనేటివి రావడం జరిగినది. వీటిని తొలగించడానికి, వీటిని నిర్మూలించడానికి నేను ఇప్పుడు కలుపు నాశిని అయినటువంటి యూపీఎల్ ఐరిస్ను స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్. అంటే మనం విత్తిన తర్వాత ఇరవై ఇరవై రోజుల గడ్డి మందు అంటాము. ఇరవై రోజుల తర్వాతనే దీన్ని ఉపయోగించాలి. అంటే పదిహేను నుంచి ఇరవై ఐదు మధ్య ఉపయోగించుకోవచ్చు. అయితే మంచి రిజల్ట్ కోసం ఇరవై నుండి ఇరవై లాస్ట్ ఇరవై ఐదు దాటనీయకండి, గడ్డి అనేది చావదు. మరీ చిన్నగా ఉంటే కూడా సోయాబీన్ మీద అఫెక్ట్ పడుతుంది కాబట్టి మనం ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్య కొట్టుకుంటే కొంచెం బాగుంటుంది. పోస్ట్ ఎమర్జెన్సీ అంటాము దీన్ని, అందుకే ఇది యూపీఎల్ వారి ఐరిస్ అనే కంపెనీ. ఇది చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి నేను తీసుకువచ్చాను. ఒక ఎకరానికి వచ్చేసి మనం నాలుగు వందల ఎంఎల్ను ఉపయోగించాల్సి ఉంటుంది. ఇలా వర్షం గిన ఇలాంటి లేని రోజున మీరు కొట్టుకోండి. చూడండి మిత్రులారా, sprayer pump, battery sprayer pump ద్వారా నేను సోయాబీన్లో ఉన్నటువంటి అన్ని రకాల కలుపులను తొలగించడానికి యూపీఎల్ ఐరిస్ను వాడుతున్నాను. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.